మనం చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీలో భాగంగా పెరుగుదల వికాసం అంటే ఏంటి, పరిపక్వత అంటే ఏంటి, అంటే అభ్యసనం అంటే నేర్చుకోవటానికి లేదా అభ్యసన ప్రక్రియకు వీటికి ఏమైనా సంబంధం ఉందా అనేటువంటి విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం విద్య అనేది శిశు కేంద్రీకృతంగా ఉంది అనేటువంటిది మనకు తెలుసు. మరి ఏంటి శిశు కేంద్రీకృతం, చైల్డ్ సెంటర్డ్ ఎడ్యుకేషన్ అంటే ఏంటి అంటే శిశువు యొక్క అవసరాలు, శిశువు యొక్క ఇంట్రెస్ట్, అభిరుచులకు సంబంధించి తెలుసుకొని దానికి తగిన విధంగా బోధించాల్సినటువంటి అవసరం ఉంది. అదే శిశు కేంద్రీకృత విధానం. మరి ప్రస్తుతం ఈ పోటీ ప్రపంచంలో భూమి మీదకి వచ్చినటువంటి శిశువు బుడిబుడి నడకలేస్తూ 3 సంవత్సరాల వయసుతో రాగానే కొద్దిగా ముద్దు ముద్దు మాటలు మాట్లాడుతుంటే ఈ పోటీ ప్రపంచంలో నా కొడుకు, నా బిడ్డ ఎక్కడ వెనకబడిపోతాడో అనే ఉద్దేశంతో చాలామంది 3 సంవత్సరాలకే పాఠశాలకు పంపించేటువంటి పరిస్థితిని మనం ఈరోజు చూస్తున్నాం. మరి ఎంతోమంది మేధావులు 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు వచ్చిన తర్వాతనే పాఠశాలకు పంపించాలని చెప్తే మనం 3 ఇయర్స్కే పంపిస్తున్నాం. మరి వాస్తవంగా 3 సంవత్సరాల వయసులో పిల్లవాడు నేర్చుకోవటానికి సరైనటువంటి పెరుగుదల వికాసం ఉందా, పరిపక్వత ఉందా, అభ్యసన ప్రక్రియకు వీటికి ఏమైనా సంబంధం ఉందా మొదలగు విషయాల గురించి తెలుసుకున్నప్పుడు మాత్రమే మనం రేపు ఒక ఉపాధ్యాయుడిగా పిల్లలకి సరైనటువంటి విద్యను అందించి వాళ్ళ యొక్క వికాసంలో మార్పు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయవచ్చు. మరి పెరుగుదల వికాసం అంటే ఏంటి, దానికి సంబంధించినటువంటి అంశాల గురించి తెలుసుకుందాం. జనరల్గా పెరుగుదల వికాసం, వికాసాన్ని మనం డెవలప్మెంటు, అభివృద్ధి అని కూడా పిలుస్తాము. సాధారణ పరిభాషలో చెప్పాలంటే లేదా సాధారణ వ్యక్తుల యొక్క అభిప్రాయాన్ని చూస్తే ఈ రెండు కూడా ఒకటే అనేటువంటి భావన ఉంది. అంటే మనం జనరల్గా బయట పిల్లల్ని చూసి అంటాం, వీటిలో చాలా డెవలప్మెంట్ వచ్చింది అని, అబ్బో ఇంతలోకే చాలా గ్రోత్ వచ్చింది అని చెప్తుంటాం. అంటే వాళ్ళ దృష్టిలో ఫిజికల్గా కనిపించేటువంటి అపీరెన్స్ని బేస్ చేసుకొని వాళ్ళలో పెరుగుదల కానీ అభివృద్ధి లేదా వికాసం అని చెప్తూ ఉంటారు. కానీ మనోవిజ్ఞాన శాస్త్ర పరంగా చూసినప్పుడు ఈ రెండింటికి మధ్య స్పష్టమైనటువంటి తేడాలు ఉన్నాయి. మళ్ళీ ఈ రెండింటి మధ్య సంబంధం కూడా ఉంది. వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా పెరుగుదల అంటే ఏంటి అనేది చూద్దాం.
పెరుగుదల అనేది శారీరక మార్పులకు సంబంధించిందిగా చెప్తాము, లేదా శారీరక అవయవాలలో వచ్చేటువంటి మార్పులకు సంబంధించింది పెరుగుదల అని చెప్తాము. నెక్స్ట్ పెరుగుదల అనేది పరిమాణాత్మకమైనది లేదా క్వాంటిటేటివ్ అని చెప్తాము. ఏంటి పరిమాణాత్మకమైందంటే మనం మాపనం చేయటానికి, కొలవడానికి అవకాశం ఉన్నటువంటిదిగా చెప్పడం జరుగుతుంది. మరి దీన్నే మనం గణాత్మకం అని కూడా చెప్తాం. అంటే గణన చేయటానికి కూడా అవకాశం ఉన్నటువంటిది మనకు ఏది అండి? పెరుగుదల అని చెప్తాము. అంటే పెరుగుదల అనేది ఫిజికల్గా కనిపించేటువంటి మార్పులకు సంబంధించిందని ఎక్కువగా చెప్పడం జరుగుతుంది. మరి పెరుగుదల అనేది రెండు రకాలుగా చెప్పవచ్చు. బహిర్గత పెరుగుదల మరియు అంతర్గత పెరుగుదల. అంతర్గత పెరుగుదల. మరి బహిర్గత పెరుగుదల అంటే ఏంటంటే మనకు ఫిజికల్గా కనిపించే, అంటే ఎక్స్టర్నల్గా కనిపించేటువంటి దానికి సంబంధించింది. ఉదాహరణకి ఎత్తు, బరువు, అంటే ఎంత వెయిట్ ఉన్నాడు, ఎంత హైట్ ఉన్నాడు, లావుగా ఉన్నాడా, సన్నగా ఉన్నాడా, ఇవన్నీ కూడా మనకు ఫిజికల్గా కనిపించేటువంటి క్యారెక్టర్స్. ఇది బహిర్గత పెరుగుదలకు సంబంధించిందిగా చెప్పడం జరుగుతుంది. మరి అంతర్గత పెరుగుదల అంటే ఏంటి అంటే అంతర్గత అవయవాల్లో వచ్చేటువంటి మార్పులుగా చెప్పడం జరుగుతుంది. అంతర్గత అవయవాలలో వచ్చేటువంటి మార్పు అంటే నాడీ వ్యవస్థ కానీ, జీర్ణ వ్యవస్థ కానీ, నాడీ వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ, తర్వాత మనకు గ్రంథులు ఉంటాయి. గ్రంథుల్లో వచ్చేటువంటి మార్పులకు సంబంధించింది అంతర్గత పెరుగుదల అని చెప్తాము. అంటే పెరుగుదల అనేది జీవ సంబంధమైంది, ఆటోమేటిక్గా వయసు పెరుగుతున్న కొద్దిగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మరి పుట్టినప్పుడు జీర్ణ వ్యవస్థ అంతగా అభివృద్ధి చెంది ఉండదు, అందుకనే ద్రవ రూపంలో ఉన్నటువంటి పదార్థాలు ఇస్తాం. కానీ చాలామంది ఏంటంటే ఆ పిల్లవాడికి అన్నం ఎందుకు పెట్టట్లేదు అంటే అన్నప్రాసన జరగట్లేదు కాబట్టి అంటున్నారు. కానీ వాస్తవంగా అది కాదు. అంటే పిల్లవాడికి 6 నెలల తర్వాతనే జీర్ణ వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది. అప్పటి వరకు ద్రవ పదార్థాలు మాత్రమే జీర్ణం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. కాబట్టి ఇట్లా అంతర్గత అవయవాల్లో వచ్చేటువంటిది కానీ లేదా బహిర్గతంగా కనిపించేటువంటి అవయవాల్లో వచ్చేటువంటి మార్పుల్నే మనం ఏమని చెప్పవచ్చు? పెరుగుదల అని చెప్పవచ్చు. పెరుగుదలను మాపనం చేయగలుగుతామా లేదా అంటే ఖచ్చితంగా మాపనం చేయగలుగుతాం. మహేష్ బాబు 6 అడుగులు ఉన్నాడు, ప్రభాస్ 6 అడుగులు ఉన్నాడు అంటే ఖచ్చితంగా ఎలా చెప్తున్నాం? మాపనం చేస్తున్నాము, మాపనం చేయటానికి అవకాశం ఉంది. లేదా ఫలానా శిశువు లేదా ఫలానా పిల్లవాడు చాలా లావుగా ఉన్నాడు, చాలా 40 కేజీలు బరువు ఉన్నాడు అని మనం ఎలా చెప్తున్నాం అంటే దాన్ని ఖచ్చితంగా మెజర్ చేయటానికి అవకాశం ఉంటుంది. మరి పెరుగుదల అనేది మనం చూసినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ఏదో ఒక దశలో ఆగిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇది పెరుగుదలకు సంబంధించింది. మరి వికాసం అంటే ఏంటి?
వికాసము, దీన్ని డెవలప్మెంట్ లేదా అభివృద్ధి అని చెప్తాం. మరి ఇక్కడ పెరుగుదల అనేది పరిమాణాత్మకమైందని చెప్తున్నాం. మరి ఇది గుణాత్మకమైన మార్పులకు సంబంధించింది, గుణాత్మక మార్పులకు సంబంధించింది. అంటే పరిమాణాత్మకంతో పాటు గుణాత్మకమైనటువంటి మార్పులకు సంబంధించింది, అంటే క్వాలిటీకి సంబంధించింది. గుణాత్మకమైన మార్పులకు సంబంధించింది ఏది అంటే వికాసం అని చెప్తున్నాం. మరి గుణాత్మకమైనటువంటి మార్పులు ఏంటి అంటే వ్యక్తిలో ఉన్నటువంటి స్మృతి కానీ, సహజ సామర్థ్యాలు కానీ, సృజనాత్మకత కానీ ఇవన్నీ కూడా దేనికి సంబంధించినవి అంటే మనకు వికాసానికి సంబంధించిందిగా చెప్తాం. అంటే గుణాత్మకమైనటువంటి మార్పులు వ్యక్తి యొక్క స్మృతిలో కానీ, సహజ సామర్థ్యాల్లో కానీ, సృజనాత్మకతలో కానీ, ఆలోచనలో కానీ, వివేచనలో కానీ వచ్చేటువంటి మార్పులే వికాసానికి సంబంధించినవిగా చెప్పుకుంటాము. పెరుగుదలను ఖచ్చితంగా కొలవటానికి అవకాశం ఉంటుంది. మరి వికాసాన్ని ఏం చేయగలుగుతాం అంటే అసెస్మెంట్ చేయగలుగుతాం, అంచనా మాత్రమే వేయగలుగుతాం అనేటువంటిది చెప్పటం జరుగుతుంది. మరి ఈ వికాసానికి సంబంధించి కొంతమంది శాస్త్రవేత్తలు నిర్వచనాలు ఇవ్వటం జరిగింది. అవేంటి అనేది చూద్దాం. ఒకటి అండర్సన్. మరి అండర్సన్ ఏం చెప్పాడంటే వ్యక్తి యొక్క ఆకారాలను అంటే స్ట్రక్చర్కి సంబంధించి, అదేవిధంగా ప్రకార్యాలను అంటే ఇక్కడ ఫంక్షన్స్కి సంబంధించింది, ఫంక్షన్స్ సంబంధించి ఆకారాలను ప్రకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే అంటే వివరించే క్లిష్టమైనటువంటి ప్రక్రియే వికాసము అని చెప్పినటువంటిది ఎవరు అంటే అండర్సన్. ఎగ్జామ్ పరంగా ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. వ్యక్తి యొక్క ఆకారాలను ప్రకార్యాలు ఫంక్షన్స్ని సమైక్యం చేసేటువంటి క్లిష్టమైన ప్రక్రియే వికాసము అన్నది ఎవరు అంటే ఎవరండి? అండర్సన్ అనేటువంటి విద్యావేత్త దీనికి సంబంధించి చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్రైగ్ అనేటువంటి విద్యావేత్త ఏం చెప్పాడు అంటే జీవ సంబంధిత అంశాలు, జీవ సంబంధిత మరియు పరిసరాల ప్రభావం వలన వ్యక్తి సంరచనలో మరియు ప్రవర్తనలో ఆలోచనలో వచ్చే మార్పులే వచ్చే మార్పులే వికాసము అని చెప్పింది ఎవరు అంటే మనకు క్రైగ్. ఏమని చెప్పాడండి? జీవ సంబంధిత కానీ అదేవిధంగా పరిసరాల ప్రభావం వల్ల వ్యక్తి యొక్క సంరచన అంటే స్ట్రక్చర్ సంబంధించి కానీ ఆ ప్రవర్తనలో కానీ ఆలోచనలో వచ్చేటువంటి మార్పులే వికాసము అని చెప్పినటువంటిది ఎవరు అంటే క్రైగ్ అనేటువంటి శాస్త్రవేత్త. ఇట్లా వికాసం అనేది గుణాత్మకమైన మార్పులకు సంబంధించింది. వ్యక్తిలో ఉన్నటువంటి ఇది పెరుగుదల అనేది శారీరక మార్పులకు సంబంధించింది అయితే వికాసం అనేది వ్యక్తిలో ఉన్నటువంటి శారీరక, మానసిక, నైతిక, ఉద్వేగ ఇట్లా అన్ని అంశాలకు సంబంధించింది వికాసం అని చెప్పుకుంటాం. ఇట్లా పెరుగుదలకు మరియు వికాసానికి మనం పరిశీలించినప్పుడు ఈ రెండింటి మధ్య స్పష్టమైనటువంటి తేడాలు ఉన్నాయి. అయినప్పటికీ ఈ రెండింటి మధ్య సంబంధం కూడా ఉంది. పెరుగుదలకు వికాసం మధ్య సంబంధం కూడా ఉంది. ఏం సంబంధం ఉంది అంటే a sound body in sound mind అంటాం. అంటే ఆరోగ్యవంతమైన శరీరంలోనే ఆరోగ్యవంతమైనటువంటి మనసు ఉంటుంది. పెరుగుదల సక్రమంగా ఉంటేనే వికాసం కూడా మంచిగా జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని మనం చూస్తే రెండింటి మధ్య తేడాలు ఉన్నాయి, ఓకే, కానీ సంబంధం కూడా, రిలేషన్ కూడా ఉంది. ఏంటి అంటే పరిమాణాత్మక మార్పులు, పరిమాణాత్మకమైన మార్పులు వికాసానికి దారితీయును. పరిమాణాత్మకమైన మార్పులు వికాసానికి దారితీయును అంటే వ్యక్తిలో డెవలప్మెంట్కి పనికొస్తాయి. మరి వికాసం వలన ఏమవుతుందంటే గుణాత్మకమైనటువంటి మార్పులు రావటానికి అవకాశం ఉంది. గుణాత్మకమైన పరిమాణాత్మకమైన మార్పులు వికాసానికి దారితీస్తే వికాసం వల్ల ఏం జరుగుతుంది? గుణాత్మకమైనటువంటి మార్పులు జరుగుతాయి. మరి వ్యక్తి వికాసానికి అంటే వ్యక్తిలో మంచిగా డెవలప్మెంట్ కావటానికి వ్యక్తి వికాసానికి పెరుగుదల అనేది దోహదం చేయును లేదా పెరుగుదల అనేది ఉపయోగపడును అనేది మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి పెరుగుదల వికాసం రెండు కూడా ఒకదానితో ఒకటి సంబంధం ఉంది. సరైనటువంటి పెరుగుదల ఉంటేనే సరైన విధంగా వికాసం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ పెరుగుదల వల్ల ఉన్నా లేకపోయినా ఏంటంటే వికాసం వలన తప్పనిసరిగా మార్పు రావటానికి అవకాశం ఉంటుంది. ఇట్లా పెరుగుదలకు వికాసానికి స్పష్టమైనటువంటి తేడాలు ఉన్నాయి. మరి ఇంకా దీన్ని ఇంకా వివరంగా మనం తెలుసుకుంటే ఈ రెండింటి మధ్య ఏమేమి ఉన్నాయి అనేది మనం ఒకసారి చూద్దాం. పెరుగుదల పెరుగుదల మరియు వికాసము, ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి తేడాలు ఒకసారి చూద్దాం. పెరుగుదల అనేది శారీరక మార్పులకు సంబంధించింది. పెరుగుదల అనేది శారీరక మార్పులకు సంబంధించింది. మరి వికాసం అంటే అన్ని అంశాలు, అంటే ఇక్కడ అన్ని అంటే శారీరక కానీ మానసిక, శారీరక, మానసిక, ఉద్వేగ, నైతిక, సాంఘిక అంశాలకు సంబంధించింది. సాంఘిక అంశాలకు సంబంధించింది. అంటే ఇది కేవలం శారీరక మార్పులు, శారీరక వికాసానికి సంబంధించింది మాత్రమే. కానీ ఇదేమని చెప్తున్నాం, శారీరక, మానసిక, ఉద్వేగ, నైతిక, సాంఘిక అంశాలన్నిటికి కూడా సంబంధించింది ఏది అంటే మనకు వికాసం అని చెప్తున్నాం. నెక్స్ట్ పెరుగుదల అనే భావన సంకుచితమైనది, అంటే చాలా నేరో కాన్సెప్ట్ అన్నమాట. నేరో కాన్సెప్ట్. పెరుగుదల అనేది సంకుచితమైనది. మరి వికాసం అనేది ఏంటి అంటే వికాసం అనేది విస్తృతమైన భావన. వికాసం అనేది విస్తృతమైనటువంటి భావన చెప్పుకుంటాం. నెక్స్ట్ ఇక్కడ ఏం చెప్పుకుంటాం అంటే పెరుగుదల అనేది సంకుచితమైంది, వికాసంలో ఒక భాగము ఇది. పెరుగుదల అనేది ఏంటిదండి? వికాసంలో ఒక భాగం మాత్రమే. కానీ వికాసం అనేది ఏంటంటే చాలా బ్రాడ్ కాన్సెప్ట్. దీంట్లో అనేక అంశాలు ఇమిడి ఉంటాయి. అది శారీరక కానీ, మానసిక, నైతిక, ఉద్వేగ, భాషా వికాసం, ఇట్లా అన్ని అంశాలు కూడా దీంట్లో ఇమిడి ఉంటాయి. కాబట్టి దీన్ని చాలా బ్రాడ్ కాన్సెప్ట్గా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ పెరుగుదలని ఖచ్చితంగా మాపనం చేయగలుగుతాము. ఖచ్చితంగా మాపనం చేయగలిగేటువంటి ప్రక్రియ. అంటే ఒక విద్యార్థి లేదా ఒక శిశువు యొక్క ఎత్తు కానీ బరువు కానీ మనం ఖచ్చితంగా మెజర్ చేస్తున్నామా లేదా అంటే చేయగలుగుతున్నాం. మరి ఇది చూస్తే వికాసం అనేది ఏంటంటే అంచనా వేయగలుగుతాము, కొలవలేము. ఏం చేయగలుగుతాం? అంచనా వేయగలుగుతాము. ఉదాహరణకి ఇక్కడ ఎత్తు బరువుకు సంబంధించింది అయితే ఇక్కడ చదవడం, రాయటం, పాడడం, ఆడడం ఇలాంటివన్నీ కూడా వికాసానికి సంబంధించినవిగా చెప్తాము. మరి ఇక్కడ ఖచ్చితంగా మాపనం చేయగలుగుతున్నాం అన్నాం, అంటే ఎత్తు బరువు. మరి ఇక్కడ అంచనా వేయగలుగుతున్నాం. ఒక విద్యార్థి బాగా డ్యాన్స్ చేస్తున్నాడు, 3 సంవత్సరాల వయసులో ఒక పాప మంచిగా టీవీని చూస్తూ టీవీలో వచ్చేటువంటి డ్యాన్స్ చూసి మంచిగా వేస్తుంది. మనం ఏం చేస్తాం? పెద్ద అయ్యాక ఖచ్చితంగా డ్యాన్సర్ అయిద్దని చెప్పగలుగుతామా? లేదు. ఏం చేస్తాం? అసెస్మెంట్ చేస్తాం. అబ్బా మంచిగా స్టెప్స్ వేస్తుంది కాబట్టి పెద్ద అయిన తర్వాత మంచి డ్యాన్సర్ అవుతుందేమో అని అసెస్ చేస్తాం. మరి పిల్లవాడు ఒక 4 ఇయర్స్కే మంచిగా హైట్ పెరుగుతుంది అనుకోండి, పెద్ద అయితే ఆజానుభావుడు అవుతాడని చెప్తాం. అంటే ఇక్కడ జస్ట్ ఏం చేస్తున్నామంటే అసెస్మెంట్ మాత్రమే చేయగలుగుతున్నాము. నెక్స్ట్ పెరుగుదల అనేది ఏదో ఒక దశలో, ఏదో ఒక దశలో ఆగిపోతుంది. పెరుగుదల అనేది ఏదో ఒక దశలో ఖచ్చితంగా ఆగిపోతుంది. అంటే సరైనటువంటి పరిపక్వత వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ గ్రోత్ అనేది ఆగిపోతుంది. ఒకవేళ ఆగిపోకుండా ఉంటే ఇవాళ మనం అందరినీ ఇలా చూడాల్సి వచ్చేది, అంటే చాలా ఎత్తు పెరిగేటువంటి పరిస్థితి ఉంది. అంటే మామూలుగా 18 అమ్మాయిలు అయితే 18, అబ్బాయిలు అయితే ఒక 21 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఖచ్చితంగా పెరుగుదల అనేది ఆగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కానీ వికాసం అనేది నిరంతర ప్రక్రియ. వికాసం అనేది నిరంతర ప్రక్రియ, కంటిన్యూస్ ప్రాసెస్. ఒక దశలో వేగంగా ఉండవచ్చు, ఒక దశలో స్లోగా ఉండవచ్చు, కానీ కంటిన్యూగా పుట్టిన దగ్గర నుండి చనిపోయేంత వరకు ఇది నిరంతరం. ఫ్రమ్ వూమ్ టు టోమ్ అంటాం. అంటే పుట్టిన దగ్గర నుండి, తల్లి గర్భంలో ఉన్న దగ్గర నుండి చనిపోయేంత వరకు. అంటే వికాసం అనేది తల్లి గర్భంలో నుండే స్టార్ట్ అవుతుంది. అప్పటి నుండి చనిపోయేంత వరకు కూడా నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ, కంటిన్యూస్ ప్రాసెస్ అనేది మనం వికాసాన్ని చెప్పడానికి అవకాశం ఉంటుంది. మరి ఇది పెరుగుదల అనేది తప్పనిసరిగా ఏదో ఒక దశలో ఆగిపోతుంది. తర్వాత పెరుగుదల మీద అనువంశిక ప్రభావం, పెరుగుదల మీద అనువంశిక ప్రభావం అనేది ఉంటుంది. అంటే తల్లిదండ్రులు ఇద్దరు మంచి హైట్ ఉన్నారనుకో, పుట్టే పిల్లలు కూడా హైట్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. తెల్లగా ఉంటే తెల్లగా ఉంటారు. అంటే ఇట్లా ఈ గ్రోత్కి సంబంధించి ఏంటంటే అనువంశికత అనేది ప్రభావం చూపిస్తుంది. మరి వికాసానికి సంబంధించి ఏంటంటే అనువంశికత మరియు పరిసరాల ప్రభావం రెండూ కూడా ఉంటాయి. ఉదాహరణకి శారీరక మార్పులు అంటే ఫిజికల్గా క్యారెక్టర్స్ అన్నీ కూడా ఏంటంటే మనం శారీరక లక్షణాలకు సంబంధించిన అనువంశికంగా సంక్రమిస్తాయి. మరి ప్రజ్ఞ కానీ సహజ సామర్థ్యాలు ఇవి చూసినప్పుడు ఏంటంటే ప్రజ్ఞ కూడా ఏంటంటే అనువంశికంగా సంక్రమిస్తుంది. కానీ వ్యక్తిలో వచ్చేటువంటి ప్రవర్తన ఏదైతే ఉందో ఆ ప్రవర్తనని తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా పెరుగుదలకు మరియు వికాసానికి చాలా స్పష్టమైనటువంటి తేడాలు అనేవి మనం చెప్పుకోవటం జరుగుతుంది. ఇట్లా అందుకని ఏంటంటే చాలామంది పెరుగుదల వికాసము ఒకటే అనేటువంటి అర్థంలో వాడుతున్నప్పటికీ ఇట్లా స్పష్టమైనటువంటి తేడాలు మనకి పెరుగుదలకు మరియు వికాసానికి ఉన్నటువంటిది మనం చూడటం జరుగుతుంది. నెక్స్ట్ మరి పరిపక్వత అంటే ఏంటి అనేది చూద్దాం. పెరుగుదల అంటే ఏంటి, వికాసం అంటే పిల్లవాడు అభ్యసన ప్రక్రియలో పాల్గొనాలి అంటే సరైనటువంటి గ్రోత్ మరియు డెవలప్మెంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అందుకనే ఏంటంటే ఈ పెరుగుదల వికాస పరంగా ఏంటంటే పిల్లవాడికి ఒక 5-6 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఏంటంటే అతనిలో నేర్చుకోవటానికి అన్నీ కూడా రెడీగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు మాత్రమే మంచిగా కాబట్టి మరీ 3 ఇయర్స్కే 2 ఇయర్స్కే పంపిస్తే నేర్చుకోవటానికి కావాల్సినటువంటి పెరుగుదల వికాసం ఉండదు. ముఖ్యంగా పరిపక్వత, ఏది నేర్చుకోవాలన్నా కూడా తప్పనిసరిగా పరిపక్వత మీదనే ఆధారపడి ఉంటుంది. దీన్నే పరిణతి అని కూడా అంటాము. పరిణతి, దీన్నే ఇంగ్లీష్లో ఏమంటాం? మెచ్యూరిటీ అంటాము. అంటే పెరుగుదల వికాసంతో పాటు ఏది నేర్చుకోవాలన్నా తప్పనిసరిగా ఏంటంటే పరిపక్వత ఉండాలి. పరిపక్వత ఉన్నప్పుడు మాత్రమే పిల్లవాడు ఏదైనా నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. మనం ఒక పిల్లవాడికి సరైనటువంటి పరిపక్వత లేదు, ఒక 4 సంవత్సరాల పిల్లవాడిని మన ఎదురుగా నించోబెట్టి నువ్వు బాహుబలి కన్నా శక్తివంతుడు అమ్మ, ఈ all powers is within you, you can do it anything and everything అని మనం ఎంత మోటివేషన్ చేసినా ఆ పిల్లవాడు ఎదురుగా ఉన్నటువంటి ఒక శివలింగాన్ని, ఒక 20 కేజీలు ఉందనుకోండి, ఆ 4 సంవత్సరాల పిల్లవాడు ఆ శివలింగాన్ని ఎత్తగలుగుతాడా? లేదు. అదే ఒక 20 సంవత్సరాల పిల్లవాడు ఎత్తగలుగుతాడంటే ఎత్తగలుగుతాడు. ఎందుకు అంటే అది ఎత్తటానికి కావాల్సినటువంటి పరిపక్వత అనేది ఆ పిల్లవాడిలో వచ్చింది. ఒక 1వ తరగతి పిల్లవాడిని మనం కూర్చోబెట్టి A + B whole square అని మనం చెప్పినాం అనుకోండి, ఆ పిల్లవాడు గ్రహించగలుగుతాడా? గ్రహించలేడు. ఎందుకంటే అది నేర్చుకోవటానికి కావాల్సినటువంటి పరిపక్వత ఆ పిల్లవాడిలో లేదు. అదే కొంత వయసు వచ్చిన తర్వాత మనం పరిపక్వత వచ్చిన తర్వాత పిల్లవాడికి చెప్పినాం అనుకోండి, 6, 7, 8 తరగతుల్లో చెప్పినాం అనుకోండి, అప్పుడు పిల్లవాడు నేర్చుకోగలుగుతాడు. కాబట్టి ఏది నేర్చుకోవాలన్నా తప్పనిసరిగా పరిపక్వత మీదనే ఆధారపడి ఉంటుంది. మరి పరిపక్వత అంటే ఏంటి, పరిణతి అంటే ఏంటి అనేది మనం చూస్తే జన్మత వ్యక్తిలో ఉన్న లక్షణాలు, జన్మత వ్యక్తిలో ఉన్నటువంటి లక్షణాలు క్రమంగా క్రమంగా వయస్సుతో పాటు వికసించడాన్ని ఏమంటాము? పరిణతి అంటాము. జన్మత వ్యక్తిలో ఉన్నటువంటి లక్షణాలు క్రమంగా వయసుతో పాటు పెరగడాన్నే మనం ఏమంటామంటే పరిణతి అంటాం. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, ఇది జనరల్గా జరిగేటువంటి జీవ సంబంధమైనటువంటి ప్రక్రియ. కాబట్టి ఇక్కడ అభ్యసనం వలన వచ్చేటువంటి మార్పులు, అభ్యసనం వలన వచ్చే మార్పులు దేని కిందకు వస్తాయి అంటే పరిణతి కిందికి రావు. పరిణతి అంటే ఏంటంటే జనరల్గా జరిగేటువంటి ప్రక్రియ, జీవ సంబంధమైనటువంటి ప్రక్రియ అని చెప్తున్నాం. కాబట్టి అభ్యసనం వల్ల శిశువులు వచ్చేటువంటి మార్పులు పరిపక్వత కిందికి రావు. కానీ ఏది నేర్చుకోవాలన్నా తప్పనిసరిగా పరిపక్వత అనేది ఉండాలి. పరిపక్వత ఉన్నప్పుడు మాత్రమే శిశువు దేన్నైనా నేర్చుకునేటువంటి అవకాశం కలదు. మరి పరిపక్వతకు సంబంధించి క్రైగ్ అనేటువంటి విద్యావేత్త దీనికి సంబంధించి ఏం చెప్పాడు అంటే ఇది జన్యు పటిష్టాన్ని తెలుపుతుంది. ఇది పరిపక్వత అనేది జన్యు పటిష్టాన్ని తెలుపుతుంది. జన్యు పటిష్టాన్ని తెలుపుతుంది. ఇది ముందుగా నిర్ణయించిన ప్రణాళిక మార్పులలో జరుగును. ప్రణాళిక మార్పులలో జరుగును అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే క్రైగ్ అని చెప్తున్నాం. ఇది జన్యు యొక్క అంటే పరిణతి లేదా పరిపక్వత అనేది వ్యక్తిలో ఉన్నటువంటి జన్యు పటిష్టాన్ని తెలుపుతుంది. ఇది ముందుగా నిర్ణయించినటువంటి ప్రణాళిక మార్పుల్లో ఇది జరుగుతుంది. ఇదే పరిపక్వత అని క్రైగ్ అనేటువంటి విద్యావేత్త చెప్పడం జరిగింది. నెక్స్ట్ గెస్సెల్ అనేటువంటి మనోవిజ్ఞానవేత్త ఏం చెప్పాడంటే పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం అని చెప్పడం జరిగింది. పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం అని చెప్పాడు. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే తల్లిదండ్రుల నుండి అనువంశికంగా ఇది జన్యువులను ఆధారంగా చేసుకొని పరిపక్వత అనేది ఆధారపడుతుంది. ఇట్లా జన్యు పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం అని చెప్పినటువంటి మనోవిజ్ఞానవేత్త ఎవరు అంటే గెస్సెల్ అని చెప్పుకున్నాం. ఇట్లా వయసుతో పాటు క్రమంగా జన్మతా వ్యక్తిలో ఉన్నటువంటి లక్షణాలు క్రమంగా వయసుతో పాటు వికసించడాన్ని ఏమని చెప్తున్నాం అంటే మనం పరిపక్వత అని చెప్తున్నాం. ఇట్లా ఇది ఏది చేయాలన్నా కూడా అంటే శిశువు ఏది నేర్చుకోవాలన్నా తప్పనిసరిగా సరైనటువంటి పరిపక్వత ఉండాలి. పరిపక్వత ఉన్నప్పుడు మాత్రమే ఏదైనా సాధ్యమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మరి పరిపక్వతకు సంబంధించి మనం పరిశీలించినప్పుడు వ్యక్తి వికాసం అనేది జన్యు ప్రభావాల సంకలనం అని చెప్పడం జరిగింది. పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం అని చెప్పాడు. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే తల్లిదండ్రుల నుండి అనువంశికంగా ఇది జన్యువులను ఆధారంగా చేసుకొని పరిపక్వత అనేది ఆధారపడుతుంది. ఇట్లా జన్యు పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం అని చెప్పినటువంటి మనోవిజ్ఞానవేత్త ఎవరు అంటే గెస్సెల్ అని చెప్పుకున్నాం. ఇట్లా వయసుతో పాటు క్రమంగా జన్మతా వ్యక్తిలో ఉన్నటువంటి లక్షణాలు క్రమంగా వయసుతో పాటు వికసించడాన్ని ఏమని చెప్తున్నాం అంటే మనం పరిపక్వత అని చెప్తున్నాం. ఇట్లా ఇది ఏది చేయాలన్నా కూడా అంటే శిశువు ఏది నేర్చుకోవాలన్నా తప్పనిసరిగా సరైనటువంటి పరిపక్వత ఉండాలి. పరిపక్వత ఉన్నప్పుడు మాత్రమే ఏదైనా సాధ్యమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మరి పరిపక్వతకు సంబంధించి మనం పరిశీలించినప్పుడు వ్యక్తి వికాసం అనేది పరిపక్వత మరియు అభ్యసనం ఈ రెండింటి మీద డిపెండ్ అయి ఉంటుంది. వ్యక్తి వికాసం అనేది పరిపక్వత ఇంటూ అభ్యసనం, ఈ రెండింటికి సంబంధించిందే మనం వ్యక్తి వికాసంగా చెప్పడం జరుగుతుంది. అంటే సరైనటువంటి పరిపక్వత ఉండాలి, దాంతోపాటు అభ్యసనం అంటే ఏదైనా ఉన్నటువంటి లక్షణాలే కాకుండా కొత్త లక్షణాలను ఆర్జించుకునేటువంటి ప్రక్రియ అభ్యసనం అంటాం. ఈ రెండు కలిపి వ్యక్తి వికాసం అనేది బాగా పెరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సరైన ఏది నేర్చుకోవాలన్నా పరిపక్వత ఉండాలి, దాంతోపాటు మంచి పరిపక్వత ఉన్నప్పుడు అభ్యసనం సులువుగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల వికాసంలో మార్పు రావటానికి అవకాశం ఉంటుంది. అదే మనం ఏమని చెప్తున్నాం? పరిపక్వత అని చెప్తున్నాం. మరి పరిపక్వత అనేది అభ్యసనానికి సంబంధించింది కాదు, అభ్యసనం వల్ల వచ్చేటువంటి ఏ మార్పు కూడా పరిపక్వతకి సంబంధించింది కాదు. ఇట్లా శిశువులో అభ్యసనం బాగా జరగాలంటే గ్రోత్ అండ్ డెవలప్మెంట్ ఉండాలి, దాంతోపాటు సరైనటువంటి మెచ్యూరిటీ పరిపక్వత కూడా ఉంటే పిల్లవాడు మంచిగా అభ్యసన ప్రక్రియలో పాల్గొనేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ మూడు ఉంటే సరిపోతుంది, ఇంకా ఏమైనా కావాలంటే దీంతో పాటు నేర్చుకోవటానికి సంసిద్ధత కూడా కావాలి. అంటే ఏది నేర్చుకోవాలన్నా దానికి తగినటువంటి సంసిద్ధత ఉన్నప్పుడు శిశువు సులభంగా నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. సరే, సంసిద్ధత ఇంకా ఇతర ఏమేమి అవసరం అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.